నిజంగా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం రైతులపైన చిత్తశుద్ధి ఉన్నా, రైతులు సంవత్సరాల తరబడి ఉద్యమంలో ఉన్నప్పటికీ ఆ రైతుల యొక్క సమస్యలు కనీసం ఏమిటని కూడా తెలుసుకుంటే పాపాన పోలేదంటే ఈ ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండాదో ఒకసారి మనం ఆలోచించుకోవాలా. ఎందుకంటే గత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరినీ పిలిపించి మాట్లాడి రాజధాని యొక్క సారాంశాన్ని వాళ్ళకు వివరించి దాదాపు మూడు వేల ముప్పై వేల ఎకరాలు సమీకరించి అమరావతి రాజధానిని అక్కడ కట్టించాలని ప్రయత్నం చేస్తే ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత అమరావతిని మూడు ముక్కలు చేసి మూడు బాగా మూడు ముక్కలు చేసి మూడు భాగాలు చేసి అమరావతిని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఎక్కడ గతి లేని యొక్క ఈ ప్రజ ఈ రాష్ట్ర ప్రజలకు రాజధానిని కూడా గతి లేకుండా చేయడానికి ఈ ముఖ్యమంత్రి ఒక పెద్ద పన్నాగం పన్నినాడు. అందుకనే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే ఏమాత్రం నీకు ఈ రాష్ట్రం పైన చిత్తశుద్ధి ఉన్నా, ఈ రాష్ట్ర జనాలు నీకు అన్ని సీట్లు ఇచ్చి నన్ను ముఖ్యమంత్రి చేసినారంటే ఏమాత్రం కృతజ్ఞత ఉన్నా ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయకోకుండా అమరావతి రాజధానిని అక్కడే ఉంచాలని చెప్పి కూడా అనంతపురం జిల్లా తరపున కోరుతా ఉన్నాం. నిజంగా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ముఖ్యమంత్రి గారి అనుయాయులు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తా ఉంటారు, మా నాయకుడు మడమ తిప్పడు, మాట తప్పడు అని. నిజంగా అమరావతి విషయంలో ఎలక్షన్ల సందర్భంలో ఆయన ఏమి చెప్పినాడో ఒక్కసారి ఆయన్నే గుర్తు తెచ్చుకుంటే కూడా బాగుంటుంది. అమరావతి అనేది ఎక్కడ కూడా మేము మూడు ముక్కలు చేయం, అమరావతి ఇక్కడే ఉంటుంది, రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పినాడు పెద్ద మనిషి ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మూడు ముక్కలు చేస్తామంటే నీ నాలుక ఏమైంది, నీ మడమ తిప్పని మాట ఏమైంది, ఇవన్నీ కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు చూస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగం యంత్రాంగంగా పనిచేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా ఈరోజు బంగ్యాకు తరలిస్తూ ఉంది. ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక సిఐ సర్కిల్ ఇన్స్పెక్టరు ఈ జిల్లాలో కొంతమంది రౌడీలను కొంతమంది దొంగలను ఏదో నేనే పెద్ద అని చెప్పి వాళ్ళు రౌడీలో గుండాలో కాదు కానీ బజార్ నేసి కొట్టినటువంటి ఒక సిఐ ఈరోజు ఆయన వెహికల్లో ప్రత్యక్షంగా బంగ్యాకు తరలిస్తూ ఉన్నారంటే ఇప్పటికి కూడా ఆ సిఐని అరెస్ట్ చేయడం కానీ ఇలాంటి ఇతరత్ర చట్టపరమైన చర్యలు తీసుకోలేదంటే ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా, లేదంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని అడుగుతా ఉన్నాం. అదే ఒక అనామకుడు ఇస్పెట్టాకులు ఆడితేనో బంగ్యాకు అమ్మితేనో లేదంటే మటకా ఆడితేనో రోడ్లో గుడ్డలు ఉడిబీకి షెడ్డీలతో కొడతారే, మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ అనే వ్యక్తిని మీరు ఏం చేయాలని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. డి డిఐజీ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఈ జిల్లాలో ఉన్న పోలీస్ యంత్రాంగానికి కానీ అవసరం కలెక్టర్ గారికి కానీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక సిఐ ఇంత దారుణంగా బంగ్యాకు తరలిస్తూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ప్రభుత్వం ఏమన్నా ఆయనకు పర్మిషన్ ఇచ్చిందా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఆయనకేమన్నా అనుకూలంగా వ్యవహరిస్తూ ఉందా? నిజంగా ఆయన అరెస్ట్ చేయకోకుంటే మాత్రం ఈ రోజు రేపట్లో అరెస్ట్ చేయకోకుంటే ఈ ప్రజల తరపున ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ప్రజలు తీసుకునే నిర్ణయాన్ని కూడా ఈ పోలీస్ వ్యవస్థ గురి కావాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఈ ఈ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ రేపు పొద్దున్న తప్పు చేసిన వ్యక్తిని రోడ్లో కొట్టడానికి కానీ కేసు పెట్టడానికి అవకాశం లేకుండా పోతుంది. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు తప్పు అంటే డిపార్ట్మెంట్లో ఉండి బంగ్యాకి అమ్మించినా, ఇస్పెట్టాకులు ఆడినా, మట్టగా ఆడిచ్చినా, ఏం చేసినా చెల్లుతుందా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా అట్లా ఆ విధంగా ఉంటే చెప్పండి. పోలీస్ వ్యవస్థ అనేది బంగాకు అమ్ముతుంది, బ్రాందీ అమ్ముతుంది, లేదంటే ఇతరత్ర ఏమైనా చేయడానికి మాకు మా డిపార్ట్మెంట్ మాత్రం హక్కు ఉండదని చెప్పి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి సో ఉన్నతాధికారులు. అంతేగాని పోలీస్ సంబంధించినటువంటి ఒక సీఐ బంగాకు తరలిస్తే పట్టించుకోలేదు, ఇంతవరకు ఆయన్ను కనీసం అరెస్ట్ కూడా చేయలేదంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయండి. అదే ఒక అనామకుడు అంటే, ఒక రాజకీయ నాయకుడు అంటే, లేదంటే ఒక వేరే ఎవరో ఒక వ్యక్తి ఏంటంటే ఈ పాటికి పేపర్లకు వేసి నానా గబ్బు లేపి హంగామా పట్టించి ఆయన ఏం కావాలో అవన్నీ చేస్తా ఉండ్రి. అందుకనే ఇప్పటికైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రోజు కన్నా కానీ మీ విలువలు మీరు కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా సిఐ గారిని అరెస్ట్ చేయాలా, ఆ బంగాకులో ఆ బంగాకు తోలినటువంటి ఆ వెహికల్ని సీజ్ చేయాలా, దాంట్లో ఉన్నటువంటి మతలబంతా కూడా ఇంకా ఆయన వెనక ఎవరన్నా ఉన్నారని మా అనుమానం. ఉన్నతాధికారులు ఎవరైనా ఆయన వెనక ఉంటేనే ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింటుందనేది కూడా మా అనుమానము. ఆ అనుమానాన్ని నివృత్తి చేయాలా, డిపార్ట్మెంట్ మీద ఏమీ లేకుండా చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలా. అదే సందర్భంలో ఈరోజు ప్రభుత్వాన్ని కూడా కన్ ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా మీలో ప్రభుత్వాన్ని మీ చిత్తశుద్ధి ఉంటే మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మంత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు వాటి గురించి మాట్లాడడం లేదు అని అడుగుతున్నాం. ఆ సీఐ చేసినటువంటి దాని గురించి ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నాం. లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ ఏమైనా దాంట్లో వాటా ఉందా, లేదంటే ఎందుకు మీరు వాళ్ళను ఆ సిఐ గారి గురించి ఇంకా ఇంతవరకు నోరిపి మాట్లాడడం లేదు? ఇప్పటికైనా సరే ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి మాట్లాడాలా, ఆయన అరెస్ట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరాలా. అదే సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు చిత్తూరులో జరిగినటువంటి సంఘటన ఈ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా అంత దారుణమైన సంఘటన జరగలే. ఈ డిపార్ట్మెంట్ చేసినటువంటి నిర్వాహకం వల్ల లాస్ట్ రైలు పట్టాల మీద పండుకొని చనిపో వాళ్ళు చనిపోతే కూడా ఆ కుటుంబానికి కానీ, లేదంటే ఆ దారుణానికి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మీద పూర్తి చర్యలు ఇంతవరకు తీసుకోవడం లేదు. అందుకని ఈ ప్రభుత్వం పైన కూడా, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా నమ్మ జనానికి నమ్మకం సన్నగిలుతూ ఉంది. ఎందుకంటే మీరు చర్య తీసుకునే చర్యలు ఆ విధంగా ఉన్నాయి. కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద అయితే ఒక చర్యలు ఉంటాయి, ప్రతిపక్షానికి సంబంధించిన ప్రజలపైన అయితే ఒక చర్యలు ఉంటాయి. అందుకని నిజ నిష్పక్షపాతంగా ముఖ్యమంత్రిగా మీరు నిజంగా ఈ రాష్ట్రాన్ని కాపాడాలనుకుంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు అడ్డుకట్టేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి వాటిని ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయించి తగు మూల్యం చెల్లించాలా. సేమ్ సందర్భంలో ఈ మధ్యలో ఈ మధ్యకాలం చూస్తున్నాం, ముఖ్య స్వయానా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, ఆయనకు సంబంధించినటువంటి మండలం లింగాల, ఆ గ్రామ ఆ మండల లింగాల మండలానికి సంబంధించినటువంటి పెద్దకూడాల గ్రామంలో ఒక మహిళను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు దారుణంగా హత్య చేస్తే, మానభంగం చేసి నానా చిత్రహింసలు పెట్టి ఆమెను హత్య చేస్తే ఈ రోజు వరకు కూడా వాటి గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి సంఘటనలు అయితే ఎక్కడా కనిపించడం లేదు. నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిండేది కేవలం ఫ్యాక్షనిజాన్ని, ఆత్మహత్యలను, లేకుంటే మానభంగాలను పెంచడానికి వచ్చిందా, లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను కాపాడడానికి వచ్చిందా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాల్సి వస్తుంది. నిజంగా ఈ ప్రజలను, ఈ రాష్ట్రంలో ప్రజలను కాపాడడానికి ఏమాత్రం మీలో ఆలోచన విధానాలు ఉన్నా, ఆలోచన ఉన్నా ఇప్పటికన్నా కానీ మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా ఈ రాష్ట్ర రాష్ట్రం ఎటు వెళ్ళిపోతా ఉందని? ఈరోజు ఇసుక రేట్లు పెరిగి దాదాపు ఇసుక అనేది దొరక్క దా ఆ ఇసుకకు సంబంధించినటువంటి బిల్డింగ్ వర్కర్కి సంబంధించినటువంటి దాదాపు ముప్పై నలభై వర్గాలు బజార్న పన్నాయి. ఈరోజు ఆకలి చావులు చేస్తూ ఉన్నారు. ఎక్కడ అప్పులు చేసి ఈరోజు ఇతర రాష్ట్రాలకు వలస వెళుతూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల్లో పనులు దొరక్క బ్లా ప్లాట్ఫామ్ మీద పండుకుంటా ఉన్నారు. మీకేమైనా కృతజ్ఞత ఉందా? ఈ రాష్ట్ర జనాలపైన, ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి పేదవాళ్ళపైన ఏమాత్రం ఆలోచన విధా ఆలోచన ఉందా మీకు? ఆ ఆలోచన ఉంటే ఇక్కడ పనులు కల్పించండి. ఈడ పనులు లేక ఇతర రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. ఈ ఈ బేల్దారు వర్గానికి సంబంధించిన జనాలంటే దాదాపు ముప్పై నలభై వర్గాలు, ముప్పై నలభై వర్గాలకు సంబంధించిన కార్మికులు ఈరోజు బజార్ను మన్నారు. వాళ్ళంతా కూడా ఆయా ప్రాంతాల్లో ఆకలి చావులు, దిక్కు తెలక దిక్కులేని పరిస్థితుల్లో ఉన్న కొంపలు కూడా అమ్ముకొని పోతా ఉన్నారు. ఈరోజు మీరు అంటా ఉన్నారు, ఈ ప్రభుత్వం అంటా ఉంది మేము అమ్మఒడి ఇచ్చినా ఇచ్చినాము, లేదంటే ఇంకా ఇతరత్ర ఇతర లోన్లు ఇచ్చినాము అని. అమ్మఒడి అనేది ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి నిజంగా అంతో ఎంతో మందు తాగుతూ ఉంటే ఆ మీరు ఇచ్చిండే పదివేలు పన్నెండు వేలు కేవలం రెండు మూడు రోజులకి సరిపోతూ ఉంది. ఇంతకుముందు కేవలం రెండు రెండు వందలు నూట యాభై రూపాయలు మందు తాగేవాళ్ళు ఈరోజు ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు పెట్టి మందు తాగాల్సి వస్తుంది. మరి ఈ ఒక పక్కన మందు బాబులకు నెత్తిన చేయి పెట్టినావు, ఒక పక్కన సామాన్య కార్మికులకు పనులు లేకుండా చేసినావు, ఒక పక్కన నేనేదో సంక్షేమ సంక్షేమ పథకాలు అమలు చేస్తాడా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటున్నావే, ఎక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది? అమరావతిని నాశనం చేసినావు. ఇంకా మీరు అభివృద్ధి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను అనుకుంటే పగటి కల. నిజంగా మీరు జనాన్ని మభ్యపెట్టినారు. ఆ రోజు లేని పని అబద్ధాల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ విశ్వరూపం మీద చూపిస్తూ ఉన్నారు. కానీ జనాల విశ్వరూపం చూపించే కాలం ఆసన్నమైంది. నిజంగా మీలో ధైర్యం ఉంటే, ఏమాత్రం ఆత్మస్థైర్యం మీలో ఉన్నా, మేము ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసినాం, అభివృద్ధి ఈ రాష్ట్రానికి ఏదో వరగబెట్టినామని ఆలోచన ఉంటే రండి ఎలక్షన్లకు. ఎలక్షన్లకు రారు కానీ కేవలం ప్రతిపక్షాల మీద బురద చల్లుకుంటూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐజ హైకోర్టు జడ్జిని మార్చాలనుకుంటున్నారే అంటే మీకు మీకు ఎవరైతే అధికారులు కానీ న్యాయస్థానాలు కానీ ఎవరైతే సరిపోరో వాళ్ళందరినీ మార్చాలనుకుంటారా? రేపు మన్నాడు పోతే వెంకటరమణ స్వామి కూడా కలియుగ దైవం అంటే వెంకటరమణ స్వామి కూడా తిరుపతిలో మాకు అవసరం లేదు, వేరే స్వామిని తెచ్చిపెట్టుకుంటామనే స్థాయిలో ఈ ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. నిజంగా మీకు ఏమాత్రం న్యాయస్థానాలపైన నమ్మకమున్నా, చట్టాలపైన నమ్మకమున్నా, ఆ న్యాయస్థానంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక జడ్జి గారిని మార్చమని మీరు అడుగుతున్నారంటే నిజంగా గతంలో మీ పరిస్థితి ఏంటి? ఇటువంటి జడ్జీలను, కొంతమంది ప్రభుత్వ అధికారులను జైలుకు పంపించిన ఘనత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అందుకే ఆయన తాను తానుకున్న ఆలోచనలు ఇతరులకు కూడా ఉంటాయేమో అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు మిగతా వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలా, వాళ్ళు ఇక్కడ తరుము గారు, ఇక్కడ సరిపోరు, పక్కకు పంపించాలని ఆలోచనలు చేస్తూ ఉన్నారు. అందుకని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అమరావతి రైతుల యొక్క విధాన వాళ్ళ పరిస్థితి ఏంటని కనీసం ఒక్కసారైనా మీరు పోయి వాళ్ళని విచారించారా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమం దేనికోసం చేస్తున్నారని కనీసం పోయి పలకరించలేదంటే పలకరించకపోగా మరి తప్పుడు ప్రచారం, అదంతా గ్రాఫిక్స్ అని. నిజంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, నీలో ద దమ్ము ధైర్యం ఉంటే గ్రాఫిక్స్ అని నిరూపించదలుకుంటే మీరు కానీ మీ మంత్రివర్గం కానీ వస్తే మేము వస్తాం ఇక్కడ నుంచి. అక్కడ గ్రాఫిక్సా నిజంగా అక్కడ కట్టడాలు జరిగినాయా అనేది మేము చూపిస్తాం. అక్కడ కట్టడాలు జరిగినాయి, గ్రాఫిక్స్ అనేది అబద్ధం. రోడ్డు కనీసం అమరావతి రోడ్డు కూడా కొన్ని కిలోమీటర్లు కిలోమీటర్ల రోడ్డు కూడా పడింది అక్కడ. నీకు అక్కడ ఉన్నటువంటి రైతులు ఏదో పే ఆర్టిస్టులు అన్నట్లు చెప్తా ఉన్నారు. నిజంగా అక్కడ వస్తే తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి రైతులు పే ఆర్టిస్టులా నిజంగా నిజమైన రైతులా అని. మీరు ఇళ్లలో కూర్చొని, ఫ్యాన్ల కింద కూర్చొని, ఏసీల్లో కూర్చొని తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మాటలు చెప్పే తప్ప వేరేది లేదు. అక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. దాదాపు ఒక ప్రాంతంలో కాదు, దాదాపు ఇరవై ఏడు ప్రాంతాల్లో అక్కడ నిరాహార దీక్షలు జరుగుతూ ఉండేది. ఇరవై ఏడు ప్రాంతాల్లో ఎక్కడ మీరు పోయినారో అక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళ ఎండల్లో గా ఎండకు వానకు గాలి కని కనీసం కరోనా ప్రాంతాల్లో కూడా వాళ్ళ ఇళ్ళ కాడ కూడా నిరాధి నిరాహార దీక్షలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికైనా మీ ప్రభుత్వానికి చలనం వచ్చిందా? ఇప్పటికైనా మీ ప్రభుత్వానికి ఆలోచన ఏమైనా కలిగిందా? ప్రభుత్వానికి అసలు ఏమాత్రం ఆ ఆలోచన అనేది లేకోకుండా, వాటిపైన చలనం రాకోకుండా తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ప్రచారం చేసుకుంటూ మీ కేవలం ఈ రాష్ట్ర అభివృద్ధి ఏదో మేము చేస్తున్నామని చెప్పి అబద్ధాల ప్రచారాలు చేస్తున్నారు తప్ప అమరావతి గురించి అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. అమరావతి రాష్ట్రం వద్దని కానీ, లేదంటే మూడు ముక్కలు కావాలా కానీ అని కానీ ఎవరన్నా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కోరినారా? పోనీ కర్నూలు జిల్లా ప్రజలు ఏమన్నా మాకేమైనా ముక్కు మూకుమ్మడిగా వచ్చి మాకు కావాలని అడిగారా? పోనీ లేదంటే విశాఖపట్నం ప్రజలు వచ్చి మీకు ఏమన్నా అడిగారా? ఎక్కడ చూసినా మీకు మీ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన అనుచరులు, వాళ్ళకి సంబంధించిన బంధువులు ఆయా ప్రాంతాల్లో భూములు కొని వాటి విలువ పెంచుకోవడానికి మీరు మూడు రాష్ట్రాలు ఈ అమరావతి అనేది మూడు భాగాలు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప నిజంగా అభివృద్ధి కోసం అయితే కాదు. అభివృద్ధి కోసం నిజంగా అమరావతి అక్కడే ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. అధికారులకు మనశ్శాంతిలే. అధికారులు ఒక అధికారి మూడు ప్రాంతాలు తిరిగి రావాలంటే ఎన్ని రోజులు అవుతుంది? లేదా అనంతపురం నుంచి అమరావతికి, అమరావతి అయితే ఒక రోజులో పోతాం, నిజంగా విశాఖపట్నం కావాలంటే నాలుగు రోజులు, పొయ్యేకి నాలుగు రోజులు, వచ్చేకి నాలుగు రోజులు, ఆడ ఉండడానికి రెండు రోజులు, పని జరుగుతుందో లేదో. పది రోజులు సామాన్య మానవుడు ఒక్కసారి వైజాగ్ పోయి రావాలంటే దాదాపు ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రాంతం అది. మరి అటువంటి ప్రాంతానికి అనంతపురం జిల్లా నుంచి ప్రజలు ఆడికి పోయి రావాలంటే ఎంత అవుతుంది? ఏం మియాగట్లా ఏదో మా ఇక్కడున్న ప్రజలంతా సుభిక్షంగా లేరు. అనంతపురం కరువు ప్రాంతం, కరువు తాండవిస్తుంది. కరువు అనేది ఇక్కడే పుట్టి కరువు పుట్టినిల్లైంది అనంతపురం. ఇటువంటి ప్రాంతంలో ఇటువంటి ప్రాంతం నుంచి వైజాగ్ పోయి రావాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఒకసారి ఆలోచన చేయాలా. ఇప్పటికైనా సరే, ఎందుకంటే స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. స్థానిక ఎలక్షన్ల ముందర మీరు చేసే గుమ్మికలు ఎవరు జనాలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టే మీరు పేద ప్రజలకు ఇస్తామన్న ఇళ్ల స్థలాలు నెలల తరబడి, సంవత్సరాల తరబడి కూడా మీరు ఇంకా ఇప్పటికి కూడా పెండింగ్లో పెట్టి వాటిని కూడా ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఇవ్వకోకుండా పేద ప్రజలను కనీసం ఏదో గూడు కట్టుకొని ఏడో ఉండే వాళ్ళను వాళ్ళు కూడా మాకు బాడికి, కొంతమంది బాడిగిళ్ళలో ఉన్న వాళ్ళు ఈరోజు మాకు ఇల్లు వద్దు, ఏదో ఇల్లు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదో వరగబెడతారని చెప్పి నమ్మకంతో వద్దని చెప్పిన పేప పాపానికి ఈరోజు బాడిగ ఇల్లు ఓనర్లు కూడా బాడిగలు ఖాళీ చేస్తున్నారు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు గుత్తలు పెంచారు మీరు ఇళ్లకు. ఆ గుత్తలు ఎవరి మీద భారం పడతాయి? ఆ ఇళ్లలో ఉన్న బాడిగ ఇళ్లలో ఉన్నటువంటి పేద ప్రజలపైన కాదా? ఆ పేద ప్రజలపైన భారాలు వేయడానికి మీరు ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు చూస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు నాలుగిస్తే పేద ప్రజలపైన భారాలు నలభై మోపుతా ఉన్నారు. ఒక పక్కన రైతుకి మేమేదో రైతు భరోసా కింద వేల రూపాయలు ఇస్తామని చెప్పి ముష్టి మూడు వేల నాలుగు ఐదు ఆరు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఈరోజు రైతుల పరిస్థితి ఏంటి? ఇక్కడ నుంచి రైతులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు ఈరోజు అకాల వర్షాలు, టోటల్ అకాల వర్షాలతో వర్షాలు లేక కొన్ని ప్రాంతాలు, లేదంటే ఎక్కువ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఈ జిల్లా వ్యాప్తంగా కూడా రైతులు నష్టపోయిన సందర్భం. ఇప్పుడు ఏ ప్రాంతాన్ని కానీ ఒక్క మండలానికి ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎక్కడన్నా పోయి పరిశీలించారా? రైతులను ప్రశ్నించారా? మీ పరిస్థితి ఏంటని అడిగి తెలుసుకున్నారా? ఇప్పటి వరకు మాది రైతు రాజ్యము అంటారు, రైతు ప్రభుత్వం అంటారు. సిగ్గుండాలి మీకు అని చెప్తా ఉన్నాం. రైతు రాజ్యము రైతు ప్రభుత్వం చెప్పుకుండేకి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు సిగ్గుండాల కొద్దిగన్నా. రైతు రాజ్యం అన్న తర్వాత రైతుల్లో మమేకం కావాలా, రైతులకు వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలా, వాళ్ళ సమస్యలు ఏమనేది పరిశీలించాలా. వాటిని పక్కన పెట్టి మీరు మా రైతు రాజ్యం అని సంఖ్యలు అదరగొట్టుకుంటే మీరు ఏదో పేపర్లో పోజులు ఇస్తేనో, లేదంటే సాక్షి పేపర్లో ప్రకటనలు ఇస్తేనో, సాక్షి పేపర్లో ఇంత లావుతో రాస్తేనో కాదు. నిజంగా మీరు జనా రైతులే రాండి, మీ పరిస్థితి ఏందో, మీ కథ ఏందో, మీ చరిత్ర ఏందో తెలుస్తుంది. రైతులు వాళ్ళు ఏమనుకుంటారు, మీ ప్రభుత్వాన్ని చీకొడుతున్నారు. ఈరోజు మీ పైన ఒక నమ్మకంతో ఈ రామ్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఏదో వరగబెడతాడని చెప్పి ఒక ఓటు ఒక ఓటును ఒకసారి అడిగిన దానికి, మీకు ఓటేసిన నేరానికి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు, సామాన్య ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు టోటల్ అంతా కూడా ఈరోజు అసహించుకుంటున్నారు మిమ్మల్ని. ఇప్పటికైనా సరే మీరు తెలుసుకొని ముందుకు పోతే బాగుండదని చెప్పి తెలుగుదేశం పార్టీగా తెలియజేస్తూ ఈ మీ జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు, జై ప్రభాకర్ చౌదరి గారు. నమస్కారం.